ఈ రోజు నవరాత్రి మొదటి రోజు. మనం శైలపుత్రి దేవిని ఆరాధించడానికి మొదలు పెట్టుదాం. శైలపుత్రి అమ్మ భూమి రూపంలో ఉంటారు. మనకు ధైర్యం, శక్తి మరియు ధర్మాన్ని అందిస్తారు. ఆమెకు రెండు భుజాలు, ఒకటి త్రిశూలం, మరొకటి పద్మం. ఆమెను ఆరాధించడం వల్ల మనకు సమృద్ధి, ఆరోగ్యం మరియు శాంతి లభిస్తుంది. ఇవాళ మనం శైలపుత్రి పూజ విధానం, మంత్రాలు మరియు ఆరాధనను దశలవారీగా చూసి భక్తితో పూజ చేద్దాం. జై మాతా ది. పూజకు కావలసిన వస్తువులు: శైలపుత్రి దేవి చిత్రము లేదా విగ్రహం, పుష్పాలు, దీపం, దీపాలు, నైవేద్యం, ఫలాలు, మిఠాయి, అక్షత, పసుపు, కుంకుమ. విధానం: దీపం వెలిగించి నమస్కారం చేయండి. పుష్పాలను దేవికి అర్పించండి. శైలపుత్రి మంత్రాన్ని 11 లేదా 108 సార్లు జపించండి. ఓం దేవి శైలపుత్ర్యై నమః. నైవేద్యం అర్పించండి. పూజ ముద్రలో కొద్దిగా నిమిషాలు ప్రార్థన చేయండి దేవి కృప కోసం. మంత్రాలు జపించడం వల్ల మన మనసులో శాంతి మరియు శక్తి పెరుగుతుంది. శైలపుత్రి మంత్రం ప్రతి జపం మనకు ధైర్యం, స్ఫూర్తి మరియు భక్తి శక్తిని ఇస్తుంది. పూజ సమయంలో మౌనంగా ఉంటూ ప్రతి శ్వాసతో భక్తిభావం కలిపి ఆరాధించండి. ఇలా చేస్తే దేవి కృప మనమీద ప్రసారం అవుతుంది. మొదటి రోజు శైలపుత్రి దేవి పూజ పూర్తి తర్వాత మన జీవితంలో శక్తి, ధైర్యం మరియు సమృద్ధి పెరుగుతుందని నమ్మకం ఉంచుదాం. ఈ నవరాత్రిని భక్తితో జరుపుతూ ప్రతిరోజూ దేవి ఆశీర్వాదం పొందుదాం. జై మాతా ది.